అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఏప్రిల్ నెలలో కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తామని చెప్పి ఇప్పటికే ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా ఇదే విషయాన్ని నిర్ధారించడం జరిగింది. ఇక ఏప్రిల్ 3వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా, అంటే ప్రజలందరికీ కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డుల పంపిణీని చేపట్టనున్నట్లు ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ఇక రేషన్ కార్డులు కూడా గతంలో ఉన్నటువంటి కార్డుల మాదిరి కాకుండా కొత్త డిజిటల్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారు. కాబట్టి ఈ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య కూడా భారీగా ఉంది. మరి రేషన్ కార్డులు ఉంటే ప్రభుత్వం అందించేటువంటి సంక్షేమ పథకాలు కానీ, పెన్షన్లు కానీ, అలాగే మనకు ఉచిత రేషన్ కానీ, అలాగే పండుగలప్పుడు ఇచ్చేటువంటి కానుకలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అందడం జరుగుతుంది. కాబట్టి రేషన్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్. మరి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా ఉంది. గత 15 నెలల నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టలేదన్నమాట. మరి అంతకుముందు ప్రభుత్వంలో కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మళ్ళీ కూడా మన కూటమి ప్రభుత్వం వచ్చిన 10 నెలలు అవుతున్నా కూడా ఇంకా ఈ రేషన్ కార్డుల ప్రక్రియను ప్రారంభించలేకపోయింది. మరి కొత్తగా ఇప్పుడు రేషన్ కార్డులకు సంబంధించి ఒక్కొక్క ఆప్షన్ ఇస్తూ కూడా ఏపీ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి ఏప్రిల్ 3న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో CM Chandra Babu నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ ఏప్రిల్ నెలలోనే కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి కొత్త రేషన్ కార్డులు రావాలంటే ఈ నెల 31 లోపు రెండు పనులను మీరు చేయాల్సి ఉంటుంది. ఈ రెండు పనులు ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డులు అనేది పంపిణీ చేయడం జరుగుతుంది. మరి ఇవి పూర్తవుతేనే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ మొదలవుతుంది. కాబట్టి ఈ నెల 31 లోపు ఏం చేయాలి, మరి ఏం చేస్తే మనకి కొత్త రేషన్ కార్డులు వస్తాయి, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, అర్హతలేంటి, అనర్హతలేంటి అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా లింక్ మాత్రమే మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోవడానికి మీ derangula Mahesh ఛానల్ను ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి, పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్ చేసుకుని ప్రతి అప్డేటు కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతుంది. మరి కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇప్పటికే మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చారు. ముఖ్యంగా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది ఎవరికైతే కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఉంటారో వారికి అధిక ప్రాధాన్యత ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియలో భాగంగా ఏపీ ప్రభుత్వం మనకి ఈ నెల 31 లోపు రెండు పనులను చేస్తేనే ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను మొదలు పెడతామని చెప్పి వారికి ఒక డేట్ అనేది ప్రకటించి కొన్ని ఆప్షన్స్ అయితే ఇచ్చింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే ఈ రేషన్ కార్డులకు సంబంధించి ప్రస్తుతానికి రేషన్ కార్డులో ఉన్నటువంటి ప్రతి ఒక్క సభ్యుడు కూడా, అంటే మీరు రేషన్ కార్డులో నలుగురున్నా, 5 మంది ఉన్నా, 6 మంది ఉన్నా మీరందరూ కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి రేషన్ దుకాణానికి వెళ్ళి అక్కడ మీరు ఏదైతే బియ్యం తీసుకునేటప్పుడు వేలిముద్ర వేస్తారో అదేవిధంగా ఈపాస్ మిషన్లో వేలిముద్ర వేసి eKYC అనేది పూర్తి చేయాలి. మరి ఇప్పటికే లిస్టులు అనేటివి, అంటే ఎవరైతే eKYC చేసుకున్నారో ఎవరు ఇంకా eKYC చేసుకోలేదని చెప్పి జాబితాలు రేషన్ దుకాణాలకైతే పంపిస్తూ ఉన్నారు ప్రభుత్వం నుంచి. మరి రేషన్ దుకాణాలకు లిస్టు వచ్చిన తర్వాత మీకు రేషన్ డీలర్లు మీకు అప్డేట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి రేషన్ డీలర్లు మీకు సమాచారం తెలియజేసిన వెంటనే మీరు నేరుగా రేషన్ దుకాణానికి కానీ, లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ, లేకపోతే గ్రామ వార్డు సచివాలయాలకు కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి యాప్ ద్వారా మిషన్లో మీరు వేలనేది పెట్టి ప్రతి ఒక్కరూ పెట్టాలండి. అంటే మీరు 5 మంది ఉంటే 5 మంది కుటుంబ సభ్యులు కూడా వెళ్ళి eKYC అనేది చేసుకోవాలి. లేకపోతే మీకు అంటే ఒక్కరు చేసుకుంటే ఒక్కరికి మాత్రమే రేషన్ వస్తుంది, కార్డు ఉంటుంది. మరి ఎవరు చేసుకోకపోతే రేషన్ కార్డు అనేది ఇన్యాక్టివ్లోకి వెళ్ళిపోతుంది. మళ్ళీ దాన్ని యాక్టివ్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి ఈ రేషన్ కార్డుల ఈకేవైసీకి సంబంధించి కీలక ప్రకటన చేసింది ఏపీ ప్రభుత్వం. మరి ఈ నెల 31 వరకు మాత్రమే సమయం ఉంది. ఆలోపు ఈ రేషన్ కార్డులన్నీ కూడా మీరు eKYC చేసుకోండి అని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే తెలియజేశారన్నమాట. మరి కుటుంబంలో ఏ ఒక్కరు కూడా మిస్ అవ్వద్దు, తప్పకుండా మీరే కనుక్కుని మరి eKYC అనేది పూర్తి చేసుకోండి. ఇక eKYC చేసుకోకపోతే చాలా సమస్యలు వస్తాయని చెప్పి కూడా నిన్న మనకు ప్రభుత్వం అయితే ఆదేశాలు కూడా జారీ చేసింది. కాబట్టి ఈ నెల 31 లోపు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగి ఉన్నారు, ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్నవారు మీరంతా కూడా eKYC చేసుకోండి. అలాగే మనకు 5 సంవత్సరాల లోపు పిల్లలు మాత్రం eKYC చేయాల్సిన అవసరం లేదు. మరి 5 సంవత్సరాల పైన పిల్లలు ఖచ్చితంగా ఆధార్ సెంటర్కి వెళ్ళి బయోమెట్రిక్ అప్డేట్ చేయించుకుని తర్వాత వచ్చి మీరు ఇక్కడ eKYC పూర్తి చేసుకోవాలి. ఇక ఈకేవైసీకి సంబంధించి ఫుల్ వీడియో అనేది నేను మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఒకసారి మీరు ఆ వీడియో చూస్తే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. మరి ఇది ఈకేవైసీకి సంబంధించి నెల 31 లోపు ఈ ఒక్క పని చేయాలి కొత్త రేషన్ కార్డులు కావాలంటే. మరి రెండో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి స్ప్లిట్టింగ్ ఆప్షన్ అయితే ఇచ్చింది. అంటే రేషన్ కార్డులను డివైడ్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. ఎవరైతే మనకు అందరూ ఒకే కుటుంబంలో ఒకే రేషన్ కార్డులో ఉంటారో వారు 2 లేదా 3 రేషన్ కార్డులుగా విభజించుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే మీ అమ్మ, మీ నాన్న, మీరు, మీ పిల్లలు, మీ భార్య అందరూ కూడా ఒకే రేషన్ కార్డులో ఉంటే ఆ యొక్క రేషన్ కార్డును 2 కార్డులుగా చేసుకోవచ్చు. మరి 5 రకాల కార్డులకు అవకాశం ఇచ్చింది మనకు. ముందుగా మనము ఈ యొక్క స్ప్లిట్టింగ్ కార్డ్స్కి సంబంధించి కూడా వీడియో చేశాను నేను. ఆ వీడియో కూడా మీరు చూడాలి. మన ఛానల్లో లేని వీడియో అంటూ లేదు. మీరు దేని గురించి వెతికినా కూడా derangula Mahesh ఛానల్లో ప్రతి పథకానికి సంబంధించిన సమాచారం క్షణాల్లో మీకైతే తెలుస్తుందన్నమాట. మీరు సెర్చ్ చేసి derangula Mahesh అని మన ఛానల్లోకి వెళ్ళి ఏ పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా గత ప్రభుత్వంలో కానీ మరి ఈ ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ ఏ సమాచారం కావాలన్నా కూడా మీకు మన ఛానల్లో దొరుకుతుందన్నమాట. మరి ప్రస్తుతానికి రేషన్ కార్డులకు సంబంధించి విభజన ఆప్షన్ అయితే వచ్చింది. మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఎటువంటి ప్రూఫ్స్ అవసరం లేదండి. మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మీరు డివైడ్ చేసుకోవచ్చు. ఉన్న రేషన్ కార్డుని 2 లేదా 3 కార్డులుగా మీరు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవ్వరు కూడా అశ్రద్ధ చేయొద్దు. ఈ నెల 31 లోపు ఈ రేషన్ కార్డుల స్ప్లిట్టింగ్ ఆప్షన్ ద్వారా మీరు 1 లేదా 2 రేషన్ కార్డులను అయితే పొందండి. అంటే భర్త చనిపోయినటువంటి స్త్రీలు మీ పిల్లలు మీరు ఒక కార్డు తీసుకోవచ్చు. అలాగే భార్య చనిపోయింటే మీ పిల్లలు మీరు ఒక కార్డు తీసుకోవచ్చు. లేకపోతే మీ భార్యకు కానీ భర్తకు కానీ విడాకులు ఇచ్చేస్తుంటే వారు ఒక కార్డు తీసుకోవచ్చు. ఇక నార్మల్గా ఎవరైనా సరే స్ప్లిట్ కావాలనుకుంటే అంటే ఒకే కుటుంబంలో 6 మంది 5 మంది ఉండి వారు 2 కుటుంబాలు ఉంటే ఒకే రేషన్ కార్డులో 2 కుటుంబాలు 2 రేషన్ కార్డులు చేసుకోవచ్చు. ఇలా మనకు అనేక రకాల ఆప్షన్స్ అయితే ఇచ్చారనమాట. మరి రేషన్ కార్డుల ఈకేవైసీతో పాటు ఈ రేషన్ కార్డుల డివైడ్ కూడా మీరు చేసుకోండి. ఈ 2 పనులు చేస్తేనే ఈ నెల 31 లోపు మీకు ఏప్రిల్ 3వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అప్లికేషన్ అనేది విడుదల చేసి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ప్రారంభిస్తున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించిందనమాట. మరి కొత్త రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి అధిక ప్రాధాన్యత ఉంటుందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు చెప్పారు. అలాగే ఒంటరిగా ఉన్న వారికి కూడా రేషన్ కార్డు అయితే ఇస్తారు. ఇలా అనేక రకాల రేషన్ కార్డులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ముఖ్యంగా ఈ రేషన్ కార్డులో మనకు 3 రకాల రేషన్ కార్డులు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. మరి బీపీఎల్ కార్డు అంటే బిలో పావర్టీ లైన్, దారిద్ర్య రేఖకు దిగువ ఉన్నటువంటి కుటుంబాలకు ఇచ్చేటువంటి తెల్ల రేషన్ కార్డు. అలాగే మనకు అంత్యోదయ అన్న యోజన కార్డు. ఈ అంత్యోదయ అన్న యోజన కార్డు ఏంటంటే మనకు ఈ యొక్క కార్డు ద్వారా ఎవరైతే అనాథులు, తల్లిదండ్రులు లేనటువంటి వారు, లేకపోతే దీర్ఘకాలిక వ్యాధులు, దీర్ఘకాలిక ఏమైనా జబ్బులు ఉన్నటువంటి అటువంటి కుటుంబాలకు ఈ యొక్క అంత్యోదయ అన్న యోజన కింద 35 కిలోల బియ్యం అయితే పంపిణీ చేస్తారనమాట. ఇది రెండవ కార్డు. ఇక మూడో కార్డు చూసుకుంటే అన్నపూర్ణ కార్డు. మరి అన్నపూర్ణ కార్డు ద్వారా ఎవరైతే వృద్ధులు, సీనియర్ సిటిజన్స్ ఉంటారో వారికి అన్నపూర్ణ కార్డు అయితే పంపిణీ చేసి దాని ద్వారా కొంచెం వాళ్ళకు రైస్ ఎక్కువగా ఇస్తారు. బీపీఎల్ కార్డులో 5 కేజీలు ఇస్తే వారికి అన్నపూర్ణ కింద 10 కేజీలు ఇస్తారు ఒక్కొక్క మెంబర్కి. ఇట్లా మనకు 3 రకాల రేషన్ కార్డులకు మీరు అప్లై చేసుకోవడానికి మనకు ఈ ఏప్రిల్ నెలలోనే అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ నెల 31 లోపు ఈ రెండు పనులు పూర్తి చేసి ఈ యొక్క రేషన్ కార్డుకి అప్లై చేసుకోవడానికి మీరు కొత్తగా పెళ్ళైన వారైతే మీ భార్యది మీరు ఆధార్ కార్డులు, అలాగే మీ భార్య యొక్క ఆధార్ కార్డు మీ అడ్రస్కు మార్చుకొని ఉండాలి కొత్తగా పెళ్ళైన వారైతే. అలాగే అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో నుంచి మీ భార్యను తీసేసి వాళ్ళ అమ్మ వాళ్ళ రేషన్ కార్డులో నుంచి తీసేసి అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో తీసేసి ఇక్కడ మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు యాడ్ చేసుకోవాలి. మీ కుటుంబం హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో యాడ్ చేసుకుని ఇక్కడ మీరు రేషన్ కార్డులోకి అప్లై చేసుకోవచ్చు అనమాట. మ్యారేజ్ సర్టిఫికెట్ కూడా తప్పనిసరిగా ఉండాలి. అలాగే ఫ్యామిలీ ఫోటో కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇలా ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే ఈ కొత్త రేషన్ కార్డు కొత్తగా పెళ్ళైన వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం అనమాట. మరి దీంతో పాటుగా మిగిలినటువంటి వారికి కూడా కార్డుల్లో మార్పులు చేర్పులు కూడా మరి ఏప్రిల్ నెలలో అవకాశం కల్పించబోతున్నారు. ఈ రెండు పనులు పూర్తవ్వాలి, కార్డుల స్ప్లిట్టింగ్ చేసుకోవాలి, అలాగే ekyc పూర్తి చేసుకుంటే ఈ ఏప్రిల్ నెలలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఏపీ ప్రభుత్వం అయితే ప్రారంభిస్తుంది. ఈ విధంగా చేసుకుని మీకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే మొదలు పెడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అలర్ట్గా ఉండి ఈ కొత్త రేషన్ కార్డులను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇది అనమాట కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అందించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి.